ఏపీ రైతులను మొంథా తుఫాన్ గట్టి దెబ్బ కొట్టింది. చేతికొస్తున్న పంటను తుఫాన్ ముంచేసింది. తుఫాన్ తీరం దాటే వేళ విరుచుకుపడ్డ పెనుగాలులు ఉద్యాన పంటలను, ముఖ్యంగా బొప్పాయి పంటను తీవ్రంగా నష్టపరిచాయి. మొంథా తుఫాన్ విరుచుకుపడడంతో తీవ్రంగా నష్టపోయామని రైతులు అంటున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ బిందు అందిస్తారు.
మొంథా తుఫాన్ నేపథ్యంలో పలు ప్రాంతాల్లో పంట నష్టం చాలా భారీగా జరిగిందని తెలుసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం మనం అమరావతి ప్రాంతంలో అయితే ఉన్నాం. ఇక్కడ కూడా చూసుకున్నట్లయితే రైతులు భారీగా నష్టపోయిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం మనం బొప్పాయికి సంబంధించిన బొప్పాయి తోట రైతు దగ్గర ఉన్నాము. అసలు ఆయన పంట అయితే మొత్తానికి బొప్పాయి తోట నాశనం అయిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. అరటి బొప్పాయి వేసిన రైతు అయితే కన్నీరు మున్నీరుగా ఉన్నారు. అసలు ఆ ఎంత పంట నష్టపోయింది అని ఆయన అడిగే తెలుసుకుందాం. బాబాయ్, ఎంత పంట నష్టపోయావు బాబాయ్?
రెండు ఎకరాల బొప్పాయి తోట వేసాను. రెండు ఎకరాల బొప్పాయి తోటకి ఎకరానికి వచ్చి డెబ్బై వేలు ఖర్చు వచ్చింది. దాంట్లో ఇవాళ పావలా రాదు నాకు. అంతా రాలిపోయింది, పడిపోయింది. కొంత కొంత మామూలుగా అరటి తోట కూడా మొత్తం పడిపోయింది. అది అర ఎకరం అరటి తోట ఉంది, అది కూడా పడిపోయింది. నాకు రూపాయి వచ్చేది లేదు. మాకు ఇంట్లో మామూలుగా ఇంట్లో నగా నట్టి తాకట్టు పెట్టి కౌలుకి వేసుకున్నాను చేను. నాకు రూపాయి అన్నది లేదు. ఏం పంట ఇది అరట్లు, బొప్పాయి తోట రెండు వేసాను. అర ఎకరం జామ తోట వేసాను. జామ తోట కూడా పడిపోయింది. ఇంట్లో నగలు తాకట్టు పెట్టి ఒక యాభై వేలు తెచ్చాను. ఒక లక్ష రూపాయలు అప్పు తెచ్చాను. అవి కలిపి డెబ్బై ఐదు వేలు కాడికి రెండు ఎకరాలన్నరకు పెట్టాను. నాకు ఇలా వచ్చేది రూపాయి లేదు, ఏమీ లేదు. ఇలా ఉత్త చేతులతో నేను ఉండాను. దీనివల్ల నేను బాగా లాసిపోయాను. అంతా దయచేసి ఏమన్నా మీరు పెపిస్తూ అన్నవాళ్ళు, నా పేరు వల్లభనేని కన్నయ్య, కాసనూరు పాలెం.
చూసారు కదా, అయితే పంట నష్టం భారీగా జరిగిందని కూడా చెప్పడం. వేసిన రెండు ఎకరాల పంట కూడా రెండు ఎకరాల్లో కూడా అరెకరం అరటి తోట వేస్తే మరి కొంత ఎకరం కూడా బొప్పాయి తోట వేశారని చెప్తున్నారు. అది కూడా నేల కొరిగిందని చెప్పుకుంటున్నారు. అటు చూసుకున్నట్లయితే జామ తోట కూడా వేశానన్నారు. జామ తోటకు కూడా పంట చేతికొచ్చే టైంకే జామ తోట మొత్తం పక్కకు ఒరిగిపోయినట్టు కూడా కనిపిస్తుంది. అటు జామకాయలు పెరిగినట్టు కూడా లేవు, ఇంకా ఇంకా పంట అంతా ఒరిగిపోయిన కనిపిస్తుంది. ఇటు చూసుకుంటే కంద ఉంది, కంద కూడా పక్కకు ఒరిగిపోయినట్టు కూడా కనిపిస్తుంది. అయితే తుఫాన్ సృష్టించిన బీభత్సం వల్ల రైతులు అన్ని రకాల పంటలు వేసిన రైతులందరూ చాలా వరకు దెబ్బతిన్న నేపథ్యం కూడా కనిపిస్తుంది. అలాగే పంట పొలాలు మొత్తం ఇవంతా తీసి మళ్ళీ వేరే క్రాప్ వేయడానికి కూడా వీళ్ళకి రెండు నెలలు పట్టిద్దన్నారు. ఈ పంట ఇంకా చేతికి రాకముందే పంట నష్టపోయారని కూడా రైతులు వా వాపోతున్నారు. Over to studio.